కానీ నెల్లూరు జిల్లాలో రాజకీయం రసవత్రంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇటు Y S R Congress party versus T D P party అన్నట్టు తీవ్ర స్థాయిలో ఒకరిపై ఒకరు ఇటు ఆరోపణలు ప్రత్యారోపణలు గుప్పించుకుంటున్నారు. ఇటు ముఖ్యంగా తీసుకుంటే ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి వర్సెస్ కావ్య కృష్ణారెడ్డి మాదిరిగా తయారైంది. మధ్యలో M L C Chandrasekhar Reddy, Y M L C Chandrasekhar Reddy లాగా ఇక్కడ రాజకీయం తయారైందని చెప్పుకోవచ్చు. ఇటు కావలిలో ఇటు కావ్య కృష్ణారెడ్డి యొక్క క్వారీపై ఇటు మాజీ ఎమ్మెల్యే డ్రోన్ ఎగరవేసి అక్కడ ఏమైనా అవినీతి జరుగుతుందా అని చెప్పి ఫోటోలు తీయమని చెప్పి తన అనుచరులు పంపిన విషయం తెలిసిందే. ఇదే ఎమ్మెల్యే కూడా, మాజీ ఎమ్మెల్యే కూడా ఒప్పుకున్న విషయం తెలిసింది. అక్కడ నుంచి మొదలైన రగడ ఈ రోజు కూడా నడుస్తుంది చెప్పుకోవచ్చు. ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ నువ్వు అలాంటి అభివృద్ధి చేసావంటే నువ్వు ఎలాంటి అభివృద్ధి చేసావని చెప్పి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. అటు అక్కడ కావ్య కృష్ణారెడ్డి వరుసగా మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇక్కడ తీసుకుంటే ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా వైసీపీ ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఒకరిపై ఒకరు తీవ్రస్థాయిలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ జిల్లా దద్దరిల్లిపోతుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఇటీవల అంటే రెండు రోజుల క్రితం కూడా కావలి వెళ్ళి మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను పరామర్శిద్దామని చెప్పి ఇటు వైసీపీ నాయకులు ప్రయాణం అవుతున్న సమయంలో పోలీసులు అటాక్ చేసి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. అంటే ఎందుకు మమ్మల్ని కావలికి పోనీయటం లేదని చెప్పి కూడా వీళ్ళు తీవ్రస్థాయిలో ఆరోపణలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా త్వరలోనే కావలికి వెళ్ళి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి తీరుతామని చెప్పి ఇటు కాకాని కానీ ఎమ్మెల్సీ కానీ అంటున్నారు. అటు అటు చూస్తే ఇటు కావ్య కృష్ణారెడ్డి కూడా ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు. ముందు మీరు కావలిలోకి అడుగు పెట్టాలి అంటే ముందు టోల్ గేట్ దగ్గర ఉన్న ఇటు మాజీ ఎమ్మెల్యే కాలేజీ కావచ్చు, కళ్యాణ మండపం మండపం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇవంతా కూడా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఇల్లు కట్టాడు కాబట్టి ఓటిని వెలికి తీసి కావలికి అడుగు కావలి అడుగు పెట్టని చెప్పి ప్రతి సవాలు విసిరాడు. ఏదేమైనా కానీ నెల్లూరులో ఏ నిమిషంలో ఏం జరుగుతుందా అని చెప్పి ఒక టెన్షన్ వాతావరణం అయింది నెలకొందని చెప్పుకోవచ్చు.
గురిగింజకి ఎంత నలుపు ఉందో నీ వెనక అంత బొక్కలు ఉన్నాయి, ముందు వాటిని కడుక్కో. నువ్వు వచ్చి కావలిలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరం లే. కావలి ప్రజలు నన్ను కడిగి ఆనిముత్యంలాగా తయారు చేశారు. ఈరోజు నిజాయితీకి మారుపేరుగా, అవినీతికి దూరంగా ఈరోజు ఉన్న నిప్పు లాంటి కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వేమి మాట్లాడబల్లే. నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకున్న ఆయన నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినాయో అన్నీ ఉన్నాయి. నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ కానించి ప్రభుత్వం ఓ పోయే రోజున రేత్రిపూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన కాడి అన్ని భోగాతాలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది. కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వా దొంగతనం నీదే, మనుషులు చంపింది నువ్వే, మానభంగాలు నీయే, ఉండాల్సిన అవలక్షణాలు నువ్వు. ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగోళ్ళలాగా ముసుగేసుకోపోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి, వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటే ఎక్కడ ఏ రూములోకి పోతే నీ ఫైల్ ఉంటుంది. ఎతికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకొని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధి నువ్వు నా గురించి మాట్లాడతావా? నీకు ఏ అధికారం ఉంది? నీకు నీకేం మాట్లాడడానికి? కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ ప్రతాప్ రెడ్డి బెయిల్ మీద వచ్చినప్పుడు రా నాయన, నువ్వు ఆయన ఇద్దరం పోదాం, ఆయన కూడా తీసుకురా. ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా. మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకు ఉందా అని కూడా అడుగుతున్నా.
అయ్యా ఆయన కడిగిన ముత్యంలాగా వచ్చాడా, ఆయన మామూలుగా బురద ముత్యమా, అవన్నీ ఆయన చెప్పబడలే. ఆయన నూట నలభై మూడు కోట్లు ఆయన మీద ఎంత పెనాల్టీ పడిందో అనవసరం. ఆ నూట నలభై మూడు కోట్లు ఎందుకు పడింది, ఆయన ఏ విధంగా కడిగాడు, ఆ ముత్యాన్ని ఏ విధంగా కడిగితే బయటకు వచ్చినాడు, ఇవన్నీ మేము చూడాలి కదా. అందుకని చెప్పి మామూలుగా ఆయన ఏదో పెద్ద ఎంత నీతిమంతుడు అనేటువంటిది మాకు తెలుసు. అందుకని మేము పోయి చూసి, అయ్యా నువ్వు నీతిమంతుడు ఒక సర్టిఫికేట్ మేము ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన చెప్పాడు మీ సర్టిఫికేట్ మాకు అవసరం లేదన్నాడు. మేము పోయి ఆయన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నీతిమంతుడు అని మేము సర్టిఫికేట్ ఇవ్వడానికి పోవడంలే. ఆడ ప్రజలకు సంబంధించి నువ్వు కట్టాల్సినటువంటిది ఎంత కుమ్ముకున్నావు అనేటువంటిది చూడడానికి పోయాం. ఆ చిలక్కొట్టాడు వాహనం ఏదన్నా ఉంటే బయటకు వస్తుందని చెప్పి పోయేటప్పుడు దానికి నువ్వు భయపడుతున్నావు. కాబట్టి నువ్వు నీతిమంతుడివి, నిజాయితీవంతుడివి, ఒకసారి చేసుకొచ్చి మాకు చూపించు, పని అయిపోద్ది కదా. వాడు ఎవరో డ్రోన్ ఎగరేస్తే నీ బాగోతం అంతా బయటపడుతుందని చెప్పి అక్రమ కేసులు పెట్టినటువంటి వాడు నువ్వు. నువ్వు ఎంత నీతిమంతుడో నిజాయితీవంతుడో నీ పనుల్లో నీ మాటల్లో నీ ఫ్రస్ట్రేషన్లో అర్థమైపోవటంలే ఉంది కదా. పోదాం మీడియాని మీరు అందరూ రండి, నెల్లూరు నుంచి కూడా మీడియా పోదాం, చూద్దాం, అయ్యా ఇక్కడేం తప్పు లేదు అని. ఒకవేళ నిజంగా నువ్వు కానీ అవినీతికి పాల్పడకపోతే మేము వాడు చెప్తాం, నువ్వు అవినీతికి పాల్పడలేదు, మా వల్ల పొరపాటు జరిగిందని చెప్పి చెప్పి చెప్పడానికి మాకేం బేషిజాలు లేవు, ఒప్పుకుంటాం. దాన్ని పోదాం, ఒకరోజు పెట్టండి పోదాం, మీరైనా అడగండి, అయ్యా మీరు వచ్చి ఒకసారి చూస్తారు, దానికి సంబంధించినటువంటి దాంట్లో క్లారిటీ ఇవ్వమంటే సరిపోతుంది. వాళ్ళు వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవాలంటే శ్రీధర్ రెడ్డి కదా రౌడీ షీట్లు తీసుకొచ్చి మా మీద వేసినట్టుగానే కొన్ని రోతపత్రికలు ఏం రాస్తున్నాయంటే గతంలో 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 రాయడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం విఫలమైంది అన్ని రంగాల్లో అనేటువంటిది స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. రేపు సోమవారం నాడు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అయ్యా జరిగినటువంటి అక్రమాలు నిగ్గు తేల్చండి అని చెప్పి అడుగుతాం. ఆయనకి పాపం ప్రభుత్వ ఒత్తిడి లేకపోతే అక్రమాల మీద నిగ్గు తేలుస్తాడు. ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తే మేము ఇచ్చినటువంటి కాగితం పక్కన పారేస్తాడు. అటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు మేమంతటి మేముగా పోయి ప్రజలకి ఏ విధంగా ప్రజలు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని అడ్డుపెట్టి ఆ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడో చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము వెళ్ళి దాన్ని చూసి ప్రజలు ఒకవేళ మేము వెళ్ళలేదు అంటేనే దాని అర్థం ఏంటంటే అక్కడ అవినీతి జరిగిందని చెప్పి చెప్పకనే చెప్పినట్టు లెక్క. పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారంటే దాని అర్థమైంది అక్కడ జరిగినటువంటి ఆ దొంగతనాన్ని మా కంట పడకుండా చేయడానికి పోలీసులు పురమాయించినట్టు లెక్క. అందుకని ఆ పరిస్థితులు ఏర్పడితే దానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రజలు అర్థం చేసుకుంటారు. అందుకని రేపు చెలో అన్నవరానికి సంబంధించినటువంటి దాంట్లో సోమ మంగళవారాల్లో పిలుపునిచ్చి అందరం కూడా కలిసి వెళ్ళాలి జిల్లా నాయకులని నిర్ణయం తీసుకోవడం జరిగింది.